హలో అండి, ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా పదే 10 నిమిషాల్లో ఈ బందోసలు అనేది చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా మెత్తగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయి. ఇవి ఏం బందోసలో తెలుసా? సగ్గు బియ్యంతో చేసిన బందోసలు. మరి సగ్గు బియ్యం బందోసలు ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒక్కసారి ఇలా సగ్గు బియ్యంతో bun dosa ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సమ్మర్లో చలువ చేస్తుంది. ఇప్పుడు ముందుగా అయితే ఒక కప్పు సగ్గు బియ్యం అయితే తీసుకున్నాను నేనైతే. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. ఒక కప్పు సగ్గు బియ్యాన్ని బాగా కడుక్కొని 2-3 సార్లు ఇలా వాటర్ అనేది వేసేసుకొని ఒక 2 సార్లు కడిగేసుకోవాలి. మార్నింగ్ మనం లేవగానే నానబెట్టుకుంటే తొందరగా అవుతుందన్నమాట ఈ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి. పిల్లలు పెద్దలు ఇష్టంగా తినేస్తారు. ఈ వాటర్ అంతా కూడా వంపేసుకుందాము. ఇలా నీళ్ళన్నీ కూడా వంపేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. ఈ సగ్గు బియ్యంలోకి వాటర్ అంతా కూడా వంపేసుకొని ఇప్పుడు ఒకసారి మొత్తం కలిసేలాగా ఈ విధంగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఈ సగ్గు బియ్యాన్ని మనం ఒక 2 గంటల సేపు నానబెట్టేసుకోవాలి. కొన్ని వాటర్ అయితే వేస్తున్నాను. ఇలా ఈ విధంగా నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము, మూత పెట్టేసుకొని. ఇప్పుడు 2 గంటల సేపు నానబెట్టుకుందాము. నెక్స్ట్ ఇంకో బౌల్ అయితే తీసేసుకొని మనం ఏ కప్పుతో తీసుకున్నామో సగ్గు బియ్యం అదే కప్పుతో ఒక కప్పు రేషన్ బియ్యం అయితే తీసుకుంటున్నాను. మీరు నార్మల్ బియ్యం అయినా తీసుకోవచ్చు, నేను రేషన్ బియ్యం అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇవి కూడా సేమ్ సగ్గు బియ్యం ఎంత తీసుకున్నామో బియ్యం కూడా అంతే తీసుకోవాలి. ఇవి కూడా 2-3 సార్లు కడిగేసుకొని అలాగే కొన్ని మెంతులు కూడా వేసుకొని ఒకసారి బాగా కడిగేసుకుందాము 2 సార్లు కానీ. ఇలా నీళ్ళన్నీ కూడా వంపేసుకొని మరి కొన్ని వాటర్ వేసేసుకొని ఇంకా ఇక్కడ వచ్చేసి నేను అందులోకి చట్నీ అయితే చేసుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ అనేది వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ అనేది వేసేసుకొని ఇందులోకి టమోటా చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత టమోటా ముక్కల్ని వేసేసుకుందాం. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కల్ని వేసేసుకోవాలి. టమోటా ముక్కలు ఒక హాఫ్ చిన్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకోవాలి. కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసేసుకొని ఇవన్నీ కూడాను మగ్గించుకుందాము. ఇలా టమోటా ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం చింతపండు ఒక 4 ఎల్లిపాయలు కూడా వేసుకొని మరి కొద్దిసేపు మగ్గించుకుందాము.
ఇలా కొంచెం మళ్ళీ మగ్గిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. కలిపేసుకొని ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవడమే. ఇలా ముక్కలన్నీ మగ్గిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి కొన్ని పల్లీలు అయితే వేసుకోవాలి. మరీ ఎక్కువ అయితే అవసరం లేదు, కొన్ని వేసుకోవాలి. ఇలా పల్లీల్ని మిక్సీ పట్టేసుకోవాలి ఫస్ట్. ఇలా టమోటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా మగ్గించుకున్న వేసేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇంకా మనకి దీనికి తిరువాత పోపు కానీ ఏది కూడా అవసరం లేదు, ఇలాగే తినేసేయచ్చు బందోసలోకి వచ్చేసి. ఇంకా ఇప్పుడు మనము నెక్స్ట్ వచ్చేసి మరొక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ ఇలా వేసేసుకోవాలి. కొద్దిగా వేసుకుందాము. ఇంకా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి కొన్ని మినప్పప్పు, శనగపప్పు అయితే వేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇందులోకే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఇవి కొంచెం మగ్గే వరకు, మరీ ఎక్కువ మగ్గాల్సిన పని లేదు, కొద్దిసేపు అలా మగ్గించుకుందాం అంతే. కొంచెం కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు కొంచెం పసుపు అయితే వేసుకుందాం. ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, స్కిప్ చేసేసుకోవచ్చు పసుపును వచ్చేసి. ఇలా ఈ విధంగా కొంచెం పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ పసుపు కొంచెం పచ్చి వాసన పోయే వరకు మగ్గించుకొని ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇలా పసుపు కూడా కొంచెం మగ్గిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం సగ్గు బియ్యం నానబెట్టేసుకున్నాం కదా, అవి అయితే మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి చూడండి, మనకి సగ్గు బియ్యం అయితే నానిపోయాయి పర్ఫెక్ట్గా. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టేసుకుందాం. అలాగే బియ్యం కూడా నానాయి. ఇప్పుడు ఇవి రెండు కలిపి మిక్సీ పట్టుకోవాలి. ఈ సగ్గు బియ్యంలోకే వేసేసుకుందాం. ఇలా మొత్తం సగ్గు బియ్యము బియ్యము కలిసేలాగా కలిపేసుకోవాలి. కనీసం 2 గంటల సేపు అయినా నానబెట్టుకోవాలి, లేదు అంటే ఒక గంటన్నర అట్లయినా నానబెట్టుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా ఎన్నైతే పడతాయో అన్ని వేసేసుకొని ఇప్పుడు కొన్ని నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం ఇప్పుడు మెత్తగా. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి మనకు బ్యాటర్ వచ్చేసి. మరి మిగతాది కూడా వేసేసుకొని మరి కొంచెం నీళ్ళు అనేది వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిగతాది కూడా పట్టేసుకోవాలి అండి ఈ విధంగా. ఇలా ఈ విధంగా మొత్తం పట్టేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకుందాం.
ఇప్పుడు మనం వేయించి మగ్గించి పెట్టుకున్నాం కదా, ఈ ఆనియన్స్ ముక్కలు కూడా చల్లారిన తర్వాత వేసుకోవాలి. అందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ అంత వంట సోడా. ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి వంట సోడా అయితే వేసుకోవాలి. లేదు అంటే ఒక గంట సేపు రెస్ట్ ఇచ్చి వంట సోడా లేకుండా కూడా వేసుకోవచ్చు. ఇలా కొంచెం వంట సోడా పైన నీళ్ళు అనేది వేసేసుకొని ఇప్పుడు మొత్తం ఒకసారి కలిసేలాగా కలిపేసుకుందాము. ఇలా మీకు గట్టిగా అనిపిస్తే కొంచెం ఇలా వాటర్ అనేది వేసేసుకొని ఇంకా బందోస వేసేసుకోవడమే వెంటనే. ఇంకా మరి కొద్దిసేపు పెట్టాల్సిన పని అయితే లేదు, వంట సోడా వేసాం కాబట్టి. ఇంకా ఇప్పుడైతే బందోస అయితే వేసేసుకుందాం. బ్యాటర్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉండాలి చూడండి. వచ్చేసి ఒక ప్యాన్ అయితే పెట్టేసుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత ఇలా కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. ఇలా ఆయిల్ అప్లై చేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా వేసేసుకోవడమే. ఇప్పుడు పిండిని అయితే ఇలా వేసేసుకుందాము. ఇలా వేసుకొని కొంచెం ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. మీడియంగా పెట్టుకొని బందోసను వచ్చేసి కాల్చుకోవాలి. ఒక 2 గరిటెల పిండి అయితే వేసేసుకున్నాను నేను. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని మీడియంగా కాల్చుకోవాలి, లేదంటే పైన పచ్చిగా ఉండిపోతుంది. ఇప్పుడు పైన మూత పెట్టేసుకొని మీడియంగా పెట్టుకొని కాల్చుకుందాము. ఇప్పుడు ఒక సైడ్ బాగా కాలిన తర్వాత చూసారు కదా, మనకు పైన పచ్చిదనం అంతా పోయిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకుందాం పైన, ఇలా ఈ విధంగా. ఇప్పుడు ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాం. రెండు వైపులా కూడా బాగా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా బాగా కాలిన తర్వాత ఇంకా తీసేసుకోవడమే అండి. ఎంతో టేస్టీగా ఉండే బందోస అయితే రెడీ అయిపోయింది సగ్గుబియ్యంతో. ఇంకా సేమ్ అన్ని బందోసలు కూడా ఇలాగే ఆయిల్ అనేది కొంచెం వేసేసుకొని, కొంచెం ఏమైనా మీకు గట్టిగా అనిపిస్తే ఇలా కొంచెం వాటర్ అయితే వేసుకోవచ్చు. ఇలా ఇంకా పిండిని అయితే వేసేసుకుందాం. ఇలా వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసేసుకోవడమే. మీడియంగా పెట్టుకొని కాల్చుకుందాము. ఇలా ఇంకో సైడ్ కూడా కాలిన తర్వాత, ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ కూడా కొంచెం పైన ఆయిల్ అనేది అప్లై చేసుకొని ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాము. ఇంకో సైడ్ కూడా సిమ్లో పెట్టుకొని మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలి. అంతే అండి, సగ్గు బియ్యంతో బందోసలు అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. బందోసలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా, మనకి లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది, మెత్తగా ఉన్నాయి. ఇంకా టమోటా చట్నీలోకి చాలా టేస్ట్గా ఉంటాయి.
చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి సగ్గు బియ్యంతో బందోసలు వచ్చేసి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. సగ్గు బియ్యంతో బందోసలు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.